P M C channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మీతో మాట్లాడుతుంది డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. మరి ఈరోజు ప్రస్తుత నవీన జీవన యుగంలో మనం చేస్తున్నటువంటి తప్పిదాల వల్ల చాలా రకాల అనారోగ్యాలు వస్తున్నాయి. వాస్తవానికి ఏ మనిషికి ఎలాంటి అనారోగ్యం ఉండదు. మరి ఎందువల్ల అనారోగ్యం సంభవిస్తుంది అంటే మనం చేస్తున్నటువంటి అసంబద్ధమైన కార్యక్రమాల ద్వారా, అసంబద్ధమైన చర్యల ద్వారా, మనం తీసుకునే విరుద్ధ ఆహార పదార్థాల ద్వారా రకరకాల వ్యాధులు వస్తున్నాయి. వాటి వల్లనే మరీ ముఖ్యంగా వచ్చే వ్యాధి రుమటైడ్ ఆర్థరైటిస్ అని చెప్పేసేసి అంటాము, రుమాటిక్ ఫ్యాక్టర్స్ అని చెప్పేసేసి అంటాము. దాన్నే తెలుగులో కీళ్ళవాతం అని చెప్పేసేసి అంటాము. ఎప్పుడైతే ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ వస్తుందో దానివల్ల చాలా ప్రమాదం సంభవిస్తుంది. ప్రతి జాయింట్లో, ప్రతి కీలు వద్ద, శరీర భాగాల అన్ని కీళ్ళ వద్ద, అన్ని ఎముకల వద్ద క్యావిటీస్ ఏర్పడే ప్రమాదం ఉంది. సాధారణంగా మరి ఈ వ్యాధిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి అని చూసినట్లయితే మానవుని శరీరంలో ఏ భాగంలో అయినా కూడా ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ వల్ల వచ్చేటటువంటి లక్షణాలు మనకు కనిపిస్తాయి. శరీర భాగాలలో ఎక్కడైనా రావచ్చు. తల నుండి మొదలుకొని పాదం వరకు, వేలి చివరి వరకు ఏ భాగంలోనైనా కూడా వీటి తాలూకు ప్రభావం కనిపిస్తుంది. ప్రతి కీలులో వేళ్ళు, అన్ని కీళ్ళు, ప్రతి ఫింగర్, ప్రతి మడత దగ్గర ఇలా ఫింగర్స్ ప్రతి కీలు వద్ద కూడా నొప్పి రావడం, వాపుతో కూడిన నొప్పి రావడం, మంటలు లేవడం, పోట్లు లేవడం సంభవిస్తుంది. అలా ఎముకల కదిలే కీలు వద్ద ఏ ప్రాంతంలో అయినా, ఏ కీలు వద్ద అయినా కూడా ఈ వ్యాధి యొక్క ప్రభావం ప్రసరించే అవకాశం ఉంది. మరి ఇలా సంభవిస్తున్నప్పుడు ఇలాంటి లక్షణాలన్నీ మనకు కనిపిస్తున్నాయి అనుకున్నట్లయితే తప్పకుండా కీళ్ళవాతం అనే చెప్పాలి దీన్ని. మరి మామూలుగా నొప్పులు ఉన్నాయని చెప్పేసేసి ఏదో నొప్పి బిళ్ళలు వాడడం జరుగుతుంది సర్వసామాన్యంగా.
అలా మందులు వాడడం వల్ల ఒకటి రెండు రోజులు నొప్పి నెమ్మదిస్తుంది, కానీ మళ్ళీ విషమించి నొప్పి పెరిగిపోతుంది. ఎప్పుడైతే నొప్పి ఎక్కువగా వస్తుందో, అన్ని కీళ్ళల్లో నొప్పి వస్తుంది, అలాంటి సంభవించిన పరిస్థితుల్లో తప్పకుండా వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నవీన యుగంలో ఈ రుమటైడ్ ఆర్థరైటిస్కి కూడా, కీళ్ళ వాతానికి కూడా ప్రత్యేకమైనటువంటి వైద్య పరీక్షలు ఉన్నాయి. రక్త పరీక్షల ద్వారా కూడా పూర్తిగా ఈ వ్యాధిని నిర్ధారించే అవకాశం ఉంది. అలా నిర్ధారించి పూర్తి స్థాయిలో వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంది. మరి ఇలా కీళ్ళవాతం వచ్చినప్పుడు ఏం చేస్తే మంచిది? ఇలా ఎప్పుడైతే కీళ్ళు వస్తాయో, కీళ్ళవాతం వస్తుందో, అలాంటప్పుడు మరీ ప్రారంభ దశలో నొప్పులు వస్తుంటాయి. మరీ ఎక్కువగా అయినప్పుడు ఏంటి అంటే కీలు దగ్గర మూమెంట్స్ అన్నీ మారిపోతాయి, కదలికలు స్తంభించిపోతాయి. ఇలా స్ట్రైట్గా ఉండడం, కీలు వంగకపోవడం, సరైనటువంటి పని చేయలేకపోవడం సంభవిస్తుంది. శరీరంలో ఏ ప్రాంతంలో అయినా, ఏ కీలు అయినా, ఏ భాగమైనా కూడా కదలలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కడికక్కడగా కీళ్ళన్నీ బిగుసుకుపోవడం సంభవిస్తుంది. కదలలేని పరిస్థితి ఉంటుంది, విపరీతమైన నొప్పి ఉంటుంది. ప్రతి కీలు వద్ద స్ఫటికాలు అంటే బోన్ క్యావిటీస్ ఏర్పడే అవకాశం చాలా ఉంది. అలా అతి ఎక్కువ స్థాయిలో సంభవించినప్పుడు కీళ్ళవాతంలో ముఖ్యంగా ఎముకలు వంకరగా పోయే అవకాశం కూడా ఉంది. చాలా సందర్భాల్లో ఎముకలు ఇలా ఉన్న వేలు ఇలా వంకరపోవడం, ఇలా ఉన్న వేలు ఇలా అవ్వడం, చక్కగా రాకపోవడం, లేదా ముందుకు వంగకపోవడం, ఇలాంటివి చాలా సంభవిస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎప్పుడైతే నొప్పి ప్రారంభమైందో, కీళ్ళల్లో నొప్పులు వస్తున్నాయి, కాస్త వాపుగా ఉంది అనుకున్నప్పుడు ప్రారంభ దశలో వెంటనే వైద్యులను సంప్రదించడం శ్రేయస్కరం. వ్యాధి ముదిరిన పిమ్మట ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ వ్యాధి తగ్గడం చాలా కష్టమవుతుంది. కాబట్టి ప్రారంభ దశలో ఉన్నప్పుడు మాత్రమే చాలా జాగ్రత్తగా వైద్యులను సంప్రదించండి, పూర్తి స్థాయిలో వైద్య చికిత్సను పొందండి. అలా చేసినట్లయితే ఈ వ్యాధి బారి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇలాంటి వ్యాధి సంభవిస్తుందో అలాంటప్పుడు తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాల గురించి ఒకసారి వీక్షిద్దాం. దీనికి కాను ఎక్కువగా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఉన్నటువంటివి, ఎక్కువగా ఉప్పు పదార్థాలు ఉన్నటువంటివి తినకూడదు. పప్పు ధాన్యాలను పూర్తిగా మానివేయడం మంచిది. ఎలాంటి పప్పులు తినకూడదు.
పెసర, శనగ, కంది ఇలాంటి పప్పులు ఏవీ తినకూడదు, పూర్తిగా మానివేయడం మంచిది. అంతేకాక కూరగాయలలో దొడ్డు చిక్కుడు ఉంటుంది, విత్తనంతో కూడిన చిక్కుడు, అవి మానివేయడం కూడా చాలా శ్రేయస్కరం. వాటికి బదులుగా గోరు చిక్కుడు, గోకరకాయ అంటారు, అది తినడం చాలా మంచిది. అలాగే ఇంకా చేమగడ్డ మానివేయడం చాలా మంచిది. దాంతోపాటుగా ఎప్పుడైతే క్యావిటీస్ వస్తున్నాయి అనుకున్నామో అలాంటి ప్రాబ్లం ఉంది కనుక అన్ని రకాల పళ్ళను తినండి నిర నిరభ్యంతరంగా. ఉదయము సాయంత్రం ఒక కప్పు పాలు తప్పకుండా తాగండి. దానివల్ల బోన్ డెన్సిటీ అంటే ఎముకల సాంద్రత పెరిగే అవకాశం ఉంది, ఎముకలలో బలం చేకూరే అవకాశం ఉంది, తద్వారా కీళ్ళలో మంచి పట్టు సంభవించే అవకాశం ఉంది. ఎక్కువగా రసాలను పులుసుతో తయారు చేసినటువంటి కూరలను తినండి. రసాలు, చారు, సాంబార్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి. దాంతో పాటుగా పప్పులు పూర్తిగా మానివేయండి అని చెప్పాను. దాంతో పాటుగా మాంసాహారాన్ని పూర్తిగా మానివేయండి. అలాగే మద్యపానం, టుబాకో, పొగాకును నమలడం కానీ తినడం కానీ అలాంటివి మానివేయండి. అలా మానివేసి ఇవన్నీ చేసినట్లయితే ఈ ఆర్థరైటిస్ బారి నుండి తొందరగా బయటపడే అవకాశం ఉంది, త్వరగా కోలుకునే అవకాశం ఉంది. ఇలా ఎటువంటి జబ్బు బారిన పడినప్పుడు పైన చెప్పినటువంటి ఆహార నియమాలు తూచా తప్పకుండా పాటించండి. పూర్తిగా నిషేధించాలి అని చెప్పినటువంటి ఆహార పదార్థాలను పూర్తిగా మానివేయండి. ఇక తీసుకోవాల్సిన ఆహార పదార్థాల విషయంలోకి వద్దాం. ఇప్పుడు ఏంటంటే లైమ్ జ్యూస్, నిమ్మరసం అనుకున్నాము. ఉదయం సాయంత్రం నిమ్మరసం తాగండి. ప్రతిరోజు ఒకసారి తాగడం చాలా మంచిది. దాంతో పాటుగా మజ్జిగ కానీ పెరుగు కానీ ప్రతిరోజు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఉప్పు పదార్థాలని తక్కువ తినండి. ఆహారంలో ఉప్పు తగ్గించి వాడండి. అలాగే కలుషితమైనటువంటి మసాలాలు వాడకండి. అంటే ఆర్టిఫిషియల్గా రెడీమేడ్గా దొరికేటటువంటి ఆహార పదార్థాలను పూర్తిగా మానివేయండి. ఏదైతే కలర్ఫుల్గా కనిపిస్తాయో వాటిని పూర్తిగా మానివేయండి, నిషేధించండి. జంక్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్ అన్నీ పూర్తిగా మానివేయండి. ఫ్రై ఫుడ్స్, బయట తీసుకునే ఫ్రైడ్ రైస్, గోబీ రైస్ ఇలాంటివి, వెజిటబుల్ ఫ్రైడ్ రైస్, ఇలా రకరకాల fried rice, noodles, noodles fry ఇలాంటివి తయారు చేస్తుంటారు. అవన్నీ పూర్తిగా మానివేయండి. వాటిల్లో ఆర్టిఫిషియల్, కృత్రిమంగా తయారు చేసినటువంటి మసాలాలు కలిపే అవకాశం ఉంది. వాటి వల్ల చాలా రకాల అనర్థాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం తీసుకున్న ఆహారం విషతుల్యంగా మారే అవకాశం ఉంటుంది. కనుక ఈ బయట ఆహారాన్ని పూర్తిగా మానివేయండి. మంచి ఆహార పదార్థాలు తీసుకోండి. పాలు, పండ్లు విరివిగా తినండి. అన్ని రకాల పళ్ళను, మరీ ముఖ్యంగా ఆరెంజెస్ కానీ అనార్, దానిమ్మ ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి. దాంతోపాటుగా మోసంబి, ద్రాక్ష ఇలా ఇత్యాది అన్ని రకాల పళ్ళను, యాపిల్స్ తినండి, జామకాయలు తినండి. వీటి వల్ల శరీరంలో అత్యధికంగా శక్తి వస్తుంది. మరీ ముఖ్యంగా కీళ్ళలో పట్టు వస్తుంది, కీళ్ళలో స్మూత్నెస్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ వస్తుందో, శరీరంలో ఏ భాగంలో ఎక్కువగా వస్తుందో, మరీ ముఖ్యంగా ముంజేయి ప్రాంతంలో రావడం, లేదా హీల్ మడిమ భాగంలో రావడం, మోకాలి దగ్గర రావడం, లేదా నడుం కింద శాకోబోన్ ప్రాంతంలో రావడం, ఇలాంటివి ఎక్కువగా సంభవిస్తాయి. అలా కాక ఏ భాగంలోనైనా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా ఆ వచ్చిన పరిస్థితుల్లో ముందు జాగ్రత్త చర్యగా డాక్టర్ల పర్యవేక్షణలో, వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే వాటికి సంబంధించిన మెడికల్ యోగా చేయడం అత్యంత శ్రేయస్కరం. ఇలా సంభవించిన పరిస్థితుల్లో, రుమటైడ్ ఆర్థరైటిస్ ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో, వీటితో బాధపడుతున్నటువంటి సందర్భాల్లో అలక్ష్యం, అశ్రద్ధ చేయకుండా త్వరితగతిన మంచి అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించండి. దీనికి గాను వైద్య చికిత్సలను పూర్తిగా పొందండి. ఆయుర్వేద వైద్య విధానంలో పూర్తి స్థాయి వైద్య చికిత్స ఉంది కనుక తప్పకుండా వైద్యులను సంప్రదించండి. త్వరగా ఈ రుమటైడ్ ఫ్యాక్టర్ నుంచి, ఆర్థరైటిస్ నుంచి బయటపడండి. మరియు ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు పూర్తిగా మందులతో పాటుగా oil applications, external oil applications వైద్యులు సూచిస్తారు. ఆయిల్స్ని జెంటిల్ మసాజ్ అప్లై చేయండి. వాటితో పాటుగా పూర్తి స్థాయిలో మందులను వాడండి. మరియు ఫిజికల్ ఎక్సర్సైజెస్ అంటే మెడికల్ యోగా వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే చేయండి. అత్యంత ఎక్కువగా శారీరక శ్రమ చేయడం, ఎక్కువగా యోగా చేయడం, ఎక్కువగా శరీర భాగాల్ని కదలించడం కూడా అనర్థదాయకం.
కాబట్టి మీ శరీరానికి అవసరాన్ని బట్టి మీకు ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియా, ఏ ప్రాంతంలో అయితే రుమాటిక్ ఆర్థరైటిస్ వల్ల బాధపడుతున్నారో దానికి సరిపడేటటువంటి అంత మాత్రమే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది నిర్దేశించిన సమయం మాత్రమే. ఈ రోజు ఎంత సమయం అనేది వైద్యులు నిర్ణయిస్తారు. ఆ ప్రకారంగా మాత్రమే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి. వాటితో పాటుగా నిరంతరంగా వైద్యులు సూచించిన విధంగా పూర్తి స్థాయి మందులను వాడండి. అలాగే ఆయిల్ అప్లికేషన్స్ కూడా చేయండి. ఇలాంటి వాటికి త్రీ వే ఆఫ్ ట్రీట్మెంట్ అని చెప్పేసి అంటాము. మరి అలా తగ్గని పరిస్థితుల్లో మంచి వైద్యులను ఇంకా సంప్రదించినట్లయితే ఇలాంటి వాటికి పంచకర్మ వైద్య చికిత్స కూడా ఉంటుంది. వచ్చి అడగడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని మేము చాలామందిని చూసాం. కాబట్టి వైద్యులకు మీ యొక్క పరిణామాలు, మీకున్నటువంటి అవస్థలు, ఎలాంటి నష్టం జరుగుతుంది, ఎలాంటి శారీరక అవస్థలు ఉన్నాయి, ఆ లక్షణాలన్నీ వైద్యులకు తెలిపినట్లయితే మీకు ఎలాంటి చికిత్సా విధానం అవసరము, ఎంతకాలం అవసరం ఉంటుంది, ఎలాంటి ఔషధాలను వాడాలి అనేటటువంటి ఇత్యాది విషయాలను పూర్తిగా మీకు తెలిపే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా పూర్తి స్థాయి ప్రశస్తమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. పటిష్టమైనటువంటి ఆహారాన్ని, పుష్టికరమైన ఆహారాన్ని భుజించండి. వేలకు భుజించండి, వేలకు నిద్రించండి. ఇలా చేయడం వల్ల శారీరక శ్రమానంతరం తప్పకుండా శారీరక రెస్ట్ అంటే శరీరానికి అలసట తీరడానికి మంచి నిద్ర అవసరం కనుక తప్పకుండా వేలకు నిద్రించాల్సిన అవసరము ఉంటుంది. ఇత్యాది విషయాలన్నీ పరిగణలోకి తీసుకోవాలి. ఎప్పుడైతే కాళ్ళకు కానీ తొంటి ఎముకల ప్రాంతంలో కానీ ఈ ఆర్థరైటిస్ ప్రభావం ఉన్నట్టయితే, నడుము ప్రాంతంలో, తుంటి ప్రాంతంలో వాటి తాలూకు ప్రభావం ఉన్నట్లయితే చేతి కర్ర సహాయంతో నడవడం ఎంతైనా మంచిది. ఏ మాత్రం నాముషి పడకుండా, అపోహలకు లోను కాకుండా తప్పకుండా చేతి కర్ర సహాయం తీసుకోవడం ఎంతైనా మంచిది. అంటే చేతి కర్రతో నడవడం చాలా మంచిది. మన శారీరక బరువుని కొంతవరకు చేతి కర్ర, ఊతకర్ర అంటారు, అది మోస్తుంది. కాబట్టి ఎక్కడైతే మనకి ఆర్థరైటిస్ ద్వారా ఇబ్బందిగా ఉందో వాటిని కాస్త త్వరగా తగ్గించే అవకాశం కూడా ఉంటుంది.
మరీ ముఖ్యంగా ఇలాంటి జబ్బు పడిన వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్నా రావాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. వీరు మేడ మెట్లు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ సైడ్ ర్యాంప్స్ పట్టుకుని మెల్లిమెల్లిగా దిగడం అలవాటు చేసుకోవాలి. ఎక్కడం కూడా మెల్లమెల్లగా విత్ సపోర్ట్ పక్కకున్నటువంటి రైలింగ్స్ పట్టుకుని పైకి వెళ్ళడం, దిగేటప్పుడు మరీ మెల్లిగా దిగడం చాలా మంచిది. దానివల్ల మనం ఏమాత్రం అలక్ష్యంగా ఉన్నా, అశ్రద్ధ చేసినా అతి ఎక్కువగా నొప్పులు పెరిగిపోయే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఆర్థరైటిస్ ఉంటుందో క్యావిటీస్ వస్తాయని చెప్పాము. ఇలా సపోర్ట్ లేకుండా నడవడం వల్ల శరీర భాగాలపైన బరువు ఎక్కువగా పడి ఆ కీళ్ళ ప్రాంతం కుచించుకుపోవడం, ఒకవేళ స్పైనల్ కార్డ్కి అయినట్లయితే వెన్నుపూస ఎముకలు దగ్గరికి ప్రెస్ కావడం, నలిగిపోవడం లేదా కంప్రెషన్స్కి గురి అవ్వడం, ఇలాంటి సందర్భాలు జరుగుతాయి. ఎముకలు ఒకటికొకటిగా ఒత్తుకొని అక్కడ కూడా నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా సాధ్యమైనంత మెల్లగా పైకి ఎక్కడం దిగడం చేయాలి. అలాగే మనం పడుకునేటటువంటి నిద్రించే పడక విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా సమతలంగా ఉండేటటువంటి పడకని ఏర్పాటు చేసుకోవాలి. మనం పడుకునేటటువంటి మంచం పైన మధ్యస్థంగా ఉండేటటువంటి బెడ్ని అంటే పరుపును వాడాల్సిన అవసరం ఉంటుంది. ఎగుడు దిగుడులుగా ఉన్నటువంటి బెడ్స్ని వాడడం వల్ల, ఉండలు ఉండలు కట్టకపోయినటువంటి బెడ్స్ వాడడం వల్ల ఈ ఆర్థరైటిస్ వ్యాధి మరీ ఎక్కువగా పెరిగిపోయే ప్రమాదం ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో నిద్రలోనే ఎక్కడైతే మనకి ఆర్థరైటిస్ ఏర్పడి ఉంటుందో ఆ భాగాలలో అత్యధికంగా ప్రెషర్ పడి బోన్స్ వంగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో స్లైట్ ఫ్రాక్చర్స్ ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. ఇలాంటి రుమాటిక్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు తప్పకుండా సురక్షితమైనటువంటి ప్రయాణం చేయడం చాలా అవసరం. బైక్ ప్రయాణం నిషేధించడం చాలా మంచిది. పూర్తిగా మానివేయడం ఎంతైనా అవసరం. సర్వత్రా దగ్గరలో అయినట్లయితే నడిచి వెళ్ళడం చాలా శ్రేయస్కరం. దానివల్ల ఎలాంటి ప్రమాదం లేదు. ఎప్పుడైతే బైక్ ప్రయాణం చేస్తామో రోడ్డు ఎగుడు దిగుళ్ళుగా ఉంటుంది కనుక మనకి ఎక్కువగా ప్రెజర్, బోన్స్ పైన ఎక్కువగా ప్రెజర్ పడడం వల్ల కీళ్ళ పైన ఎక్కువగా భారం పడుతుంది కనుక ఈ ఆర్థరైటిస్ మరీ ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణం సమాంతరంగా ఉన్న రోడ్డు పైన చేయడం చాలా మంచిది. దానికి తోడుగా టూ వీలర్స్ అంటే ద్విచక్ర వాహన ప్రయాణాలు పూర్తిగా నిషేధించడం చాలా మంచిది. ఒకవేళ కారులో వెళ్ళినా లేదా బస్సులో వెళ్ళినా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళడం చాలా మంచిది. మనం బస్సులో ఎక్కుతున్నప్పుడు కానీ రైల్లో ఎక్కుతున్నప్పుడు కానీ తప్పనిసరిగా సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Either by person support or by any walking stick, అంటే కర్ర సహాయం, ఊత కర్ర సహాయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదా మనిషి యొక్క సహాయము తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు మరీ ముఖ్యంగా సెకండ్ పర్సన్, రెండవ వ్యక్తి యొక్క సహాయం తప్పనిసరిగా పొందాల్సిన అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసినప్పుడు తప్పనిసరిగా రెండవ వ్యక్తి యొక్క సపోర్ట్, వాళ్ళ సహాయం తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ఏమోలే అని చెప్పి స్వతంత్రంగా ఎక్కువ దూరం నడిచినా, బస్సులో నుండి రైల్లో నుండి మనకు మనం దిగినా కూడా అత్యంత ఎక్కువ ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కీళ్ళలో ఎర్రర్స్, లైట్ ఫ్రాక్చర్స్, ఎరోజన్స్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఎముకల మధ్య గ్యాప్స్ ఏవైతే ఖాళీలు ఉన్నాయో పూర్తిగా కూడుకుపోయే అవకాశం ఉంటుంది. తద్వారా ఎముకలు కదిలించలేని పరిస్థితుల్లోకి ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని వైద్యులు సూచించిన ప్రకారంగా పూర్తి స్థాయి వైద్య చికిత్సలు తీసుకోండి. అలాగే తూచా తప్పకుండా ఆహార నియమాలు పాటించండి. ఇలాంటివన్నీ పరిగణలోకి తీసుకొని వైద్య చికిత్సలను చేయించుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఈ రుమాటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి పూర్తిగా బయటపడే అవకాశం తప్పకుండా ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ సరైన ఔషధ సేవనం చేస్తూ స్థాయిలో మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. నమస్కారం. సెలవు.